ఈరోజు మంచి చక్కని కథ స్రవంతితో ముందుకు వస్తున్నాను. కథ పేరు బరువైన భార్య. కథ పేరు బరువైన భార్య. Please like, share my channel and subscribe. కథలోకి వెళ్ళినట్టయితే, నేడు భారతదేశంలో స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది. ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యావసరమైపోతుంది. పని కోసమని భర్త చదువు చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు. ఇంటిల్లిపాది విరివిరిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది. కానీ పాత డబ్బా ఫోను తనను వీడనూ లేదు, కొత్త ఫోను చేతికి అందనూ లేదు. ఎట్టకేలకు ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోన్ రావడం, యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను, లతకు శ్రీవారి ఫోను అందాయి. ఒక్కసారిగా ప్రపంచం అరచేతుల్లోకి వచ్చినట్టు అనిపించింది లతకి. మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత, తన చురుకుదనంతో మరికొంత ఇట్టే నేర్చేసుకుంది లత. వాట్సాప్ అంటే ఏమిటో తెలుసుకుంది. పాత స్నేహితుల ఫోన్ నంబర్ను వెతికి పట్టుకుంది. ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదవ తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూపులో ఉన్నారని, అప్పుడప్పుడు కలుస్తుంటారని తెలిసి చిన్నపిల్లలా ఆనందపడింది లత. కాలం గిర్రన తిరిగిపోతుంది. లత చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది. తన బావి మాత్రమే ప్రపంచం అన్న భ్రమలో బ్రతికిన కప్పకు ప్రపంచం అనే సముద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తుంది. పదవ తరగతి స్నేహితుల గ్రూప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు, ఆ రోజు చేసుకున్న వంటలు, పిల్లల పుట్టినరోజు నాడు ఫోటోలు పంచుకొని మురిసిపోవడం అలవాటైపోయింది లతకి. వసంత, రాజీ, భాను, చైతన్య, కృష్ణ, సౌమ్య, నాగరాణి ఇలా తన పాత మిత్రులతో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు. అప్పుడప్పుడు ఈర్ష్యపైన వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకు. చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు, చాక్లెట్ ముక్కలు పంచుకున్న చీమిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు. ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా. వారిలాగే కూడా తను కూడా చదువుకొని కొనసాగించి ఉంటే బాగుండేది కదా అనుకొని ఈరోజు ఏం లాభం, ఏదైతేనేం నేను సాధించలేనిది వీళ్ళు సాధించారని గర్వపడేది లత.
నా పదవ తరగతి ఫ్రెండ్ ఉంది కదా, అదేరా వసంత ఆంటీ, తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది. ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగుమని ఒక మెసేజ్, ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్పుకు వెళ్తే ఎలా ఉంటుందో అంటూ వసంత మెసేజ్ పెట్టేసింది. మనమంతా కలిసి చాలా చాలా సంవత్సరాలు అయిపోయింది, ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, చూడాలని స్కూల్ బెంచ్ల మీద నవ్వినట్టు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అదిగా ఉంది అని బాను. సంవత్సరాలు కాదే దశాబ్దాలు అను అంటూ వెంటనే ఇంకో మెసేజ్. అవునే నేను కూడా అదే అనుకుంటున్నా, ఇదిగో నువ్విలా చెప్పేసేసావు టక్కుమని, నాకు కూడా ఇంట్లో ఉండి కూడా బోరు కొడుతుంది, ట్రిప్కి అయితే నేను రెడీ, ఎప్పుడు ఎక్కడ ఎలా అనేది మీ ఇష్టం. ఏ మోజీలతో తన ఎగ్జైట్మెంట్ను వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తుందో మరో స్నేహితురాలు. కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికతో నిండిపోయింది. కొందరు నాకు కుదరదు అంటుంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు. కానీ అందరి మనసులో ఆసక్తి, ఆతృత, ఆనందం. అప్పుడే వంట ముగించుకొని వచ్చిన లత ఈ మెసేజ్ను చూసి ముందు భయపడింది. బాల్య స్నేహితుని కలవాలని మనసు ఉవ్విళ్ళూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది. పదహారేళ్ల వయసులో పెళ్లి కొడుకు చెయ్యి పట్టుకుని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తింట్లో అడుగుపెట్టింది. ఆ తర్వాత బంధువుల ఇళ్ళకని, గుళ్ళకని, పెళ్లిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు లత. తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబమంతా కలిసి ట్రిప్కి వెళ్ళడం, కొత్త జంట హనీమూన్కి వెళ్ళడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంత వరకు ఎవరికీ లేవు. దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట, తిరుపతికి వెళ్తే నీ కొడుకు మంచిది కాదని. దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికోసారి తిరుపతికి వెళ్ళే భాగ్యం కూడా లేకుండా పోయింది. చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగుడుతో ఎప్పటికైనా వెళ్ళవే అనేవారు. ఇంట్లో ఎక్కడైనా ఎక్కడైనా అంటే గుళ్ళకి, పెళ్ళిళ్ళకి, మహా అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి. పెళ్ళైన ఏడాదికే పిల్లలు, వారి ఆలనాపాలన, చదువులు, ఇంటి పని, వంట పని, పాడి లేకపోయినా ఇంట్లో ఆవును ఉంచుకుంటే మంచిది అని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ నిమిత్తం చూసుకోవడం, ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు. ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజే గుర్తుకొచ్చింది తనకు. ఇక ఒంటరిగా వెళ్ళడం అంటే అమ్మో కలలో కూడా జరగదు.
ఆహా, జరగనివ్వరు. రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూపులో మెసేజ్. ఈసారి రాజీ నుంచి వచ్చింది మెసేజ్. మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత కలిసి చాలా ఆలోచించాం. చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం. ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ అన్నారు. ఎవరైనా రాలేదో మీకున్న కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది, ఇదే నా శాపం అని మెసేజ్లోనే రాసిపెట్టింది వసంత. ఆనందము ఆతృత కళ్ళ కట్టినట్టు తెలుస్తుంది. నలభై ఏళ్ళు వచ్చినా గడుస్తనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకొని చిన్నగా నవ్వుకుంది లత. ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏంటో అని చూస్తే అప్పుడు కనిపించింది తను ఎప్పుడో మర్చిపోయిన తన గొంతమ్మ కోరిక. చిన్నప్పటి నుంచి లతకు ఒక కోరిక ఉండిపోయింది. పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది. అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవడం, ఎప్పుడైనా పేపర్లో కనబడితే చింపి తన చీరల బీరువాలో దాచుకోవడం తప్ప పెద్దగా ఏం చేయలేకపోయింది. తనకు తెలిసిన వారి పిల్లలకు పెళ్లి చేసి అత్తారింటికి విశాఖప విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది. ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని. ఇంతకీ ఆ గొంతమ్మ కోరిక ఏంటంటే బీచ్ చూడడం, విశాఖపట్నం బీచ్ చూడడం. లతకి ఇప్పుడు నలభై ఏళ్ళు, కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ చూసింది లేదు. నిజంగా వెళ్తే నచ్చుతుందో లేదో కూడా తెలియదు. కానీ అదేందో ఆ ఫ్యాసినేషన్ అలా ఉండిపోయింది. బహుశా సినిమాల ప్రభావం ఏమో, ఎనిమిదవ తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవితా ప్రభావమా ఏమో మరి. కానీ బీచ్ చూడాలి, అలలతో ఆడుకోవాలి, ఆ నీళ్లు ఎంత ఉప్పుగా ఉంటాయో తెలుసుకోవాలి, ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో తెలు కనుక్కోవాలి. అమ్మో గొంతమ్మ కోరికలు. గ్రూప్లోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు. కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలు పెట్టేశారు. వసంత, రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని. అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరో ముగ్గురో కలవడం తప్ప అందరూ కలిసి కలిసింది లేదు. ఒకవేళ నిజంగా ఈ ట్రిప్పు అనుకున్నట్లు జరిగితే, స్నేహితులను కలిస్తే ఆ ఊహ ఎంత కొత్తగాను ఉత్సాహంగాను ఆనందంగా ఉందో అని కొంత భయంగాను ఉంది అనుకుంది లత. ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు, ఇంట్లో ఒప్పుకోరు, నేను రాను తల్లి అని చెప్దామనుకున్న లతను బీచ్ అన్నమాట బాగా ఊరించింది. మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్పినట్లు అనిపించింది. పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులతో కలిసి సరదాగా గడిపే సమయం రావడం కష్టం. కాదు కాదు, అసంభవం. అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది లత. కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక, చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటు ఇటు తిరిగి సాగింది లత.
గొంతులోంచి మాట రాలేదు. ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సింది అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడదీసుకుని చెప్పేసింది. ససేమిరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా. చివరికి తొమ్మిదో తరగతి చదువుతున్న చిన్న కొడుకుతో సహా, ఏంటిది కొత్తగా? అయినా ఈ దుక్కు ఈ దిక్కుమాలిన ఫోన్ నీకు ఇచ్చుండాల్సింది కాదు. ఇప్పుడు చూడు, ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతా అంటున్నావు. అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళు వెళ్తారా? అయ్యా అవ్వా, మతుండే మాట్లాడుతున్నావా? ముందే రోజులు బాగాలేవు. చిన్నోడికి ప్రాజెక్టు వర్క్ ఉంది, చిన్నదానికి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మర్చిపోయావా? నాకు కూడా ఆఫీసులో ముఖ్యమైన పనులున్నాయి. అమ్మ ఆరోగ్య సంగతి ఏంటి? ఆవిడకు మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేనా నీ ఉద్దేశం? అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి ఏంటి? అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నావా లత? నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎన్నైనా చెప్తారు. పది మంది నౌకర్లను పెట్టుకుని ఊళ్ళని తిరుగుతారు. వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. విసురుగా ఆఫీసుకు వెళ్ళిపోయాడు రఘు. అమ్ములు తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. కొడుకు కూడా అమ్మెందుకు అమ్మ అమ్మలా ఉండట్లేదు, ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏంటో అన్నట్లుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు కొడుకు వితేష్. అత్తయ్య గొనుగుడు సరే సరే. వారం పాటు అంతా ముభావంగానే ఉన్నారు. చివరకు నెలాఖరు రానే వచ్చింది. శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘువుకు ఇల్లెందుకో నిశ్శబ్దంగా అనిపించింది. లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయ్ మీద కనిపించింది. కట్టలు తెంచుకొని వస్తున్న కోపాన్ని అణుచుకొని చదవడం మొదలుపెట్టాడు రఘు. లత రాసినటువంటి లేఖ. ప్రియమైన శ్రీవారికి, ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లాగా మీకు ప్రేమలేఖ రాద్దాం అనుకునేదాన్ని. కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో, అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండిపోయాను. ఇన్నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు. మొన్న నేను స్నేహితుడిని కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు. కనీసం నేను చెప్పేది వినిపించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా నా నోరు మూయించడానికే మీరే గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు. మీరు ఆఫీసులో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను. అయినా చిన్నోడు కూడా స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి, వాడి హోంవర్కు, వాడి ప్రాజెక్ట్ వర్కు అన్నీ దగ్గరుండి చేయిస్తున్నా. చిన్నదాన్ని దగ్గరుండి చూసుకుంటున్నా. ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగడమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్క్లో సాయం చేశారా?
పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి, మన బాధ్యత. అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం, కీళ్ళనొప్పులే తప్ప మిగతా విషయాల్లో ఆరోగ్యంగానే ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్ర వేసుకోగలరు. మరి ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి. ఎప్పుడు ఎలా వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను. పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను కూడా. ఈ రెండు రోజులు తను వచ్చి వండి పెడుతుంది. పర్యవేక్షించడానికి అత్తయ్య గారు ఎలాగో ఉన్నారు. ఎప్పుడు నా వంటను మాట వరుసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంతా ఆకలితో చస్తారేమో అన్నట్టు అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి. అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని, కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు. భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడి సంపాదిస్తున్నారన్నారా, లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉంద ఉందన్నారా, లేదంటే వాళ్ళ సాన్నిధ్యం వల్ల నేను ఎక్కడ మీ మాట జవదాడతానని భయపడుతున్నారా? రెండు మూడు నెలలు గమనిస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కున్నట్టు చూస్తారు. చిన్నోడితో కలిసి నా మీద, నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు. టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోను, ఫేస్బుక్ ఈ లోకంలోనే ఉంటారు కదా. కనీసం పిల్లాడితో స్కూల్ గురించి మాట్లాడరు, ఏం జరుగుతుందో కనుక్కోరు. అన్నీ చూసుకోవడానికి లత ఉంది కదా అని నమ్మకం. ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను, నన్ను రెస్ట్ తీసుకొని అంటారు. మరి ఆ నా అలసట సంగతి ఏంటి అన్నది లత. ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అని, ఫ్రెండ్స్తో ట్రిప్పు కానీ అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు. ఒక్కోసారి అక్కడికి వెళ్ళగా తిరిగ్గా పని మీద వచ్చానోయ్, రెండు రోజులు వచ్చేస్తా అని చెప్పేవారు. రెండు రోజులు కాస్త నాలుగు అయ్యేవి, పని కాస్త స్నేహితులతో కొలీగ్స్తో ట్రిప్ అయ్యేది. అయినా నేను ఆనందపడ్డాను తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు. తిరిగొచ్చాక మీరు అక్కడ అలా ఉంది, ఇలా ఉంది అని చెప్తుంటే విని సంబరపడ్డాను. మీరు వెళ్తే నాకు చెప్తారు, నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి, కనీసం ఎలా ఉంది అడగాలి. అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు, అత్తయ్యని చివరికి కొడుకును కూడా అడిగి మీ అందరికీ అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి. భార్యాభర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై ఏళ్ళు వచ్చినా అనుమతి లేనిది అడుగు బయట పెట్టడం వీలు కాదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది. తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవడం, తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవడం నా తప్పే.
ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులైనా చేసుకోకపోవడం, పెళ్ళిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా ఏమైనా సినిమాకు వెళ్ళకపోవడం, వంట వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైనా పెట్టుకోకపోవడం నా తప్పే, నా తప్పే. అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాలు బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా. అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గడం లేదు. ఎప్పుడూ అంటుంటారుగా బాగా లావైపోయావని. మెల్లిమెల్లిగా ఆ బరువును దించే ప్రయత్నమే చేస్తున్నాను. ఇందులో మొదటి అడిగే ఈ ఉత్తరం. ప్రేమతో మీ బరువైన శ్రీమతి. విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనలో పడ్డాడు. బహుశా ఆలోచన కూడా అంటువ్యాధి లాంటిదేమో. లతలో పుట్టిన ఆలోచన రఘుదాకా వచ్చింది. రఘు ఆ ఆలోచనలో బరువుని మోగలడా? దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని, ఆనందాన్ని మాత్రమే కాదు, తీరికని ఓపికను కూడా సమానంగా పంచుకోవడం అన్న నిజాన్ని జీర్ణించుకోగలదా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి. ఇక్కడ రఘు ఉత్తరం చదవడం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీటి కెరటాలు జుట్టుకొని తాగుతుంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీపడి మరీ పరుగు తీస్తుంది. చిన్నప్పటి లతలా ఆడుకుంటుంది. స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకడం చాలా కష్టం. అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకొని గుండెలకు అత్తుకొని నలభైలలో ఇరవైలో ఆడుకుంటున్నారు. ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. అలల హోరు కూడా మూగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కింద పడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పిట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజ్ అమ్మాయి తనలో తాను అనుకుంది, she is just a girl. స్వస్తి.